కోహినూర్ ప్రపంచంలోనే మోస్ట్ ఫేమస్ డైమండ్. పవర్, వెల్త్కి సింబల్ ఇది. బ్రిటిష్ వాళ్ళ చేతికి వెళ్ళి ప్రస్తుతం లండన్లో ఉంది అని అందరికీ తెలుసు. అయితే అది ఎక్కడ పుట్టింది, బ్రిటిష్ వాళ్ళ చేతికి ఎలా వెళ్ళింది అని మీకు తెలుసా? తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరిదాకా చూడండి. Welcome to our channel MIB Telugu. ఎంతో ఫేమస్ అయిన ఈ కోహినూర్ డైమండ్ జర్నీ మన తెలుగు రాష్ట్రాల్లోనే మొదలైంది. కోహినూర్ డైమండ్ దాదాపు 800 ఏళ్ల క్రితం కొల్లూరు మైన్స్లో కనుగొనబడింది. ఇది కేవలం సింబల్ ఆఫ్ బ్యూటీ మాత్రమే కాదు, రక్తపాతం మోసంతో తడిచి లండన్కి చేరింది. Kollur to Delhi, Delhi to Persia, Persia to Afghanistan, Afghanistan to India, India to Britain, ఇలా దేశాలే కాదు ఖండాలే దాటింది. ఎంపరర్స్ కిరీటాల్ని సింహాసనాల్ని తాకే ముందు ఇది కొల్లూరు మట్టిలో ఉంది. అసలు కోహినూర్ ఎందుకు ఇంత స్పెషల్, ఎందుకు ఇంత ఫేమస్? కోహినూర్ వాల్యూ ఎవరికీ తెలీదు. ఎందుకంటే అది ఎప్పుడూ అమ్మబడడం కానీ కొనబడడం కానీ జరగలేదు. కేవలం దొంగతనం లేదా బహుమానం లేదా లాక్కోవడం తప్ప. 15వ శతాబ్దంలో ఈ కోహినూర్ కాకతీయ రాజైన ప్రతాపరుద్రుడు దగ్గర ఉండేది. అక్కడి నుంచి ఢిల్లీ సుల్తాన్ అయిన అల్లాద్దీన్ ఖిల్జీకి చేరింది. అక్కడి నుంచి పానీపట్ యుద్ధంలో గెలిచి బాబర్ దాన్ని చేజిక్కించుకున్నాడు. బాబర్ నుంచి వారసత్వంగా హుమాయూన్, హుమాయూన్ నుంచి అక్బర్, అక్బర్ నుంచి జహాంగీర్, జహాంగీర్ నుంచి షాజహాన్కి చేరింది. షాజహాన్ తన నెమలి సింహాసనంలో కోహినూర్ని అమర్చాడు అని చరిత్ర చెప్తుంది. తరువాత పాలించిన రాజుల నుంచి నాదిర్ షా ఆ సింహాసనాన్ని చేజిక్కించుకున్నాడు. సింహాసనంలో ఉన్న కోహినూర్ని తీసేసి తన చేతి కడియానికి పెట్టుకున్నాడు. నాదిర్ షా ఒక పెర్షియన్ రాజు. ఇక్కడి నుంచే ఆ వజ్రానికి కోహినూర్ అనే పేరు వచ్చింది. కోహినూర్ అంటే మౌంటైన్ ఆఫ్ లైట్, అంటే పర్వతం అంత కాంతి కలిగింది అనే అర్థం వస్తుంది. తరువాత కోహినూర్ నాదిర్ షా మనవడి ద్వారా ఆఫ్ఘనిస్తాన్ రాజైన అహ్మద్ షాకి చేరింది. అహ్మద్ షా మరణం తర్వాత రాజ్యం కోసం జరిగిన యుద్ధానికి మద్దతు ఇమ్మని అహ్మద్ షా వారసుడైన షుజా షా లాహోర్లో రాజైన రంజిత్ సింగ్ని అడిగాడు. ఆ యుద్ధానికి మద్దతు ఇచ్చినందుకు కానుకగా కోహినూర్ని రంజిత్ సింగ్కి ఇచ్చేయడం జరిగింది. తరువాత తన కొడుకైన దులీప్ సింగ్కి చేరిన కోహినూర్ని బ్రిటిష్ ప్రభుత్వం సరెండర్లో భాగంగా లేఖపూర్వకంగా తీసుకుంది. అప్పుడు దులీప్ సింగ్ వయసు 9 years మాత్రమే. ఆ సరెండర్లో భాగంగా రాసిన ఆ లేఖనే ట్రీటీ ఆఫ్ లాహోర్ అని పిలుస్తారు. ఆఖరికి అది queen విక్టోరియాకి బహుమానంగా రాగా దాన్ని ఎగ్జిబిషన్లో పెట్టడం జరిగింది. కానీ అది అక్కడ జనాల్ని ఎవరిని ఆకర్షించకపోవడంతో queen విక్టోరియా హస్బెండ్ దాన్ని కట్ చేయించి పాలిష్ చేయించి ఎన్నో డైమండ్స్తో చేయబడిన queen విక్టోరియా కిరీటంలో అమర్చారు. queen విక్టోరియా నుంచి వారసత్వంగా queen ఎలిజబెత్ వరకు ఆ కిరీటం వచ్చింది. ప్రస్తుతం లండన్ టవర్లో అందరికీ ఎగ్జిబిషన్లో ఉంది. కోహినూర్ని తమకు తిరిగి ఇచ్చేయాలని ఇండియన్ గవర్నమెంట్ బ్రిటిష్కి మనకి ఇండిపెండెన్స్ వచ్చాక అడిగింది. కానీ బ్రిటిష్ గవర్నమెంట్ దానికి ఒప్పుకోలేదు. ఇండియానే కాకుండా పాకిస్తాన్ దాన్ని రంజిత్ సింగ్ నుంచి తీసుకోవటం వల్ల అది పాకిస్తాన్కి చెందింది అని, ఆఫ్ఘనిస్తాన్ అది రంజిత్ సింగ్కి ఇచ్చింది ఆఫ్ఘనిస్తాన్ రాజు కాబట్టి కోహినూర్ వాళ్ళదే అని, కాదు అది నాదిర్ షా నుంచి తీసుకున్నది కాబట్టి అది ఇరాన్దే అని ఇరాన్ ప్రభుత్వం బ్రిటిష్ గవర్నమెంట్కి అపీల్ చేశాయి.
కానీ బ్రిటిష్ ప్రభుత్వం తాము దులీప్ సింగ్ నుంచి రాత ప్రకారంగా తీసుకున్నామని ఇవన్నీ కొట్టిపారేసింది. 2018లో సుప్రీంకోర్టు కూడా బ్రిటిషర్స్ కోహినూర్ని స్వాధీనం మాత్రమే చేసుకున్నారు అని, బలవంతంగా లాక్కోవడం కానీ దొంగిలించడం కానీ చేయలేదు అని తీర్పు ఇచ్చింది. సో కోహినూర్ మనకి తిరిగి వచ్చే అవకాశం దాదాపు లేనట్టే. కోహినూర్కి శాపం ఉందని, అది ఉన్నవారికి శాపాలు తగులుతాయని, అది కేవలం గాడ్స్ అండ్ ఉమెన్ మాత్రమే ధరించగలరు అనే ఒక నమ్మకం కూడా ఉంది. కోహినూర్ వజ్రం దాదాపు 780 క్యారెట్స్ ఉండేది. దాన్ని నెమలి సింహాసనంలో అమర్చేప్పుడు దాన్ని కట్ చేసి 180 క్యారెట్స్కి చేశారు అని ఒక స్టోరీ ఉంది. కానీ అది నిరూపించే ఆధారాలు మాత్రం లేవు. అలాగే తర్వాత 180 క్యారెట్స్ ఉన్న కోహినూర్ని england queen అయిన Queen Victoria husband Prince Albert 105 క్యారెట్స్కి cut చేయించడం జరిగింది. ఏది ఏమైనా కోహినూర్ మన తెలుగువారి చరిత్రలో ఒక భాగం, మన పూర్వీకుల లెగసీ. ఇది మన కోహినూర్ చరిత్ర. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. This is MIB Telugu signing off.